రైతు మిత్రులకు స్వాగతం. మీరు చూస్తున్నది మనరైతుబడి. నా పేరు మెహబూబ్ బాషా. ఈరోజు మనము ప్రకాశం జిల్లా కనిగిరిలో ఉన్నాము. ఇక్కడ sk బాబు అనే రైతు గిన్నె కోళ్లను, అలాగే టర్కీ కోళ్లను, పావురాలను, బాతులు వీటన్నిటిని పెంచి తద్వారా ఉపాధి పొందుతున్నారు.
బాతులు.
అసలు వారి వద్ద ఇంకా ఏమేమి ఉన్నాయి, వాటిని ఏ విధంగా పోషిస్తున్నారు, దాని ద్వారా ఎటువంటి ఉపాధి పొందుతున్నారు తదితర పూర్తి విషయాలను ఈరోజు మనము వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్,
నమస్తే.
మీ దగ్గర ఏమేమి కోళ్ళు ఉన్నాయి అసలు?
నా దగ్గర గిన్నె కోళ్ళు, టర్కీ కోళ్ళు, బాతులు, మామూలు జాతి కోళ్ళు ఇవంటిని పెంచుతుంటాను.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇప్పుడు ఈ కోళ్ళు మీరు? అవి ఎక్కడ, ఏ ఊర్లో?
బయట నుంచి తీసుకొస్తున్నాను. చీరాల, అటు తెనాలి, ఇటు చెన్నై తీసుకొస్తుంటాను.
ఇప్పుడు ఈ టర్కీ కోళ్ళు, గిన్నె కోళ్ళు ఉన్నాయి కదా, అవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఏ ఊరు?
చెన్నై చెన్నై చెన్నై
చెన్నై. ఎంత ఖర్చు అవుతుంది?
వాటికి అవుతుంది. అవి రేటు తక్కువైనా కూడా 6,000 7,000 పడుతున్నాయి జతం తేవాలంటే, ఛార్జీలు ఖర్చులు అన్నీ.
తర్వాత వాటికి ఎటువంటి ఆహారాన్ని ఇస్తారు?
ఫుడ్స్ వాటికి 35 రూపాయలు కాడికి సజ్జలు తీసుకొచ్చి డైలీ రోజు 300 రూపాయలు వాటికి మేత ఆహారం చేయాల్సింది. కంటిన్యూగా డైలీ 300 రూపాయలు వాటికి ఆహారం పెట్టాలి. పావురాళ్ళకి, బాతులకి, టర్కీ కోళ్ళు, గిన్నె కోళ్ళు, మామూలు కోళ్ళు, వీటన్నిటి కూడా.
బాతులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అవి అటే చెన్నై సైడు
చెన్నై సైడ్. చెన్నై నుంచి ఇంకా ఏమేమి తీసుకొస్తారు బాతులు?
బాతులు, గిన్నె కోళ్ళు, టర్కీ కోళ్ళు తీసుకొస్తుంటాం.
తర్వాత ఇప్పుడు ఈ బాతులను మీరు పెంచి ఎట్లా వాటిని వేరే అమ్మటం కానీ మార్కెటింగ్ ఎట్లా చేస్తారు?
మార్కెట్కి ఇవ్వను, పెంచుకునే వాళ్ళకి ఇస్తాను.
పెంచుకునే వాళ్ళకి ఇస్తారు.
పెంచుకునే వాళ్ళకి ఇస్తాను.
ఓకే. తర్వాత పావురాలను పెంచుతున్నారు మీరు, ఆ పావురాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అటు చీరాల, తెనాలి, ఒంగోలు వాటిని తీసుకొస్తాను.
ఎంత పడుతుంది ఒక్కొక్క పావురం మీకు?
జత వచ్చేసి మనకు 600 700 రూపాయలు పడుతుంది.
ఇక్కడ తీసుకొచ్చి మీరు ఎన్ని రోజులు పెంచుతారు వాటిని?
మరి మా పార్టీ వచ్చిన దాకా సాకటమే. పార్టీ వచ్చినా వాటికి 50 ఎంత లాభం తీసుకోవటం, అమ్ముకోవటం.
అంటే మీరు ఇంకా ఎవరైనా పెంచుకునే వాళ్ళకి మీరు ఇక్కడ నుంచి అమ్ముతూ ఉంటారు.
అమ్ముతుంటాను పెంచుకునే వాళ్ళకి. వాళ్ళు డెవలప్మెంట్ చేస్తుంటారు వాళ్ళు కూడా వాటిని.
ఇంకా ఏమేమి పెంచుతారు మీరు ఇంకా?
అంటే ఏదో ఆవులు ఉన్నాయి మా కాడ, ఆవులు పెంచుతుంటాను, మేకలు తీసి పెంచుతుంటాను. రాజస్థాన్ మేకలు కూడా తెప్పించి సాగుతుంటాను నేను.
రాజస్థాన్ నుంచి తీసుకొస్తారా?
రాజస్థాన్ చెన్నై వస్తాయి, చెన్నై నుంచి మన ఇక్కడ నుంచి వ్యాపారస్తులు పోతారు కదా, వాళ్ళ చేత తెప్పించి వాటి కూడా పెంపకం చేస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మేము చేస్తున్నారు ఇప్పుడు ఈ బిజినెస్ అనేది ఇట్లా?
ఇదే ఒక 20 సంవత్సరాలు చేస్తున్నాను.
20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు ఒక సంవత్సరం మొత్తం మీరు ఇటువంటివి పోషించారనుకోండి, మీకు దీని ద్వారా నెలకి ఎంత ఉపాధి, అంటే ఎంత ఆదాయం వస్తుంటుంది?
ఆదాయము గురించి కాదు కానీ ఇది ఈ కొండకు తోలితే మేకలన్నీ దొంగలు తీసుకెళ్ళను, గృహలు పడిపోను, ఇట్లా జరుగుతుంది. ఏదో సరదాగా మనం వాటికి ఆదాయం పొందాలని కాదు, మూగజీవాలని పెంచుదామని నా ఆప్యాయత.
ఓకే.
అదే
మూగజీవాలని పెంచి ఇంకా ఎవరైనా పెంచుకునే వాళ్ళకి వాళ్ళకించి కొంచెం దాన్ని డెవలప్ చేద్దాం.
పెంచుకున్నారు, డెవలప్మెంట్ చేద్దామని. అది డెవలప్మెంట్ చేద్దామని, ఆదాయం కోసం కదా ఇవన్నీ. ఇంకొకరికి ఇచ్చుకుంటే వాళ్ళు ఇంక పెంపకం చేసుకొని వాళ్ళు ఇంకా డెవలప్మెంట్ అయిద్దాన్ని.
ఇప్పుడు పావురాలని ఏ విధంగా మీరు పెంచడం ఎట్లా చేస్తారు వాటిని? అంటే జనరల్‌గా అవి వెళ్ళిపోతా ఉంటాయి కదా!
వాటిని తీసుకొచ్చి 10-20 రోజులు బాగా వాటిని ఆహారం వేస్తా, వాటిని బోన్లో పెట్టేసి మనకు చేతికి అలవాటైన దాకా సాగటం, తర్వాత ఓపెన్లో పెడితే మళ్ళీ వచ్చేస్తుంటాయి.
ఆ! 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 ఆ!
అది ఎక్కడికి వెళ్ళవు.
ఎక్కడికెళ్ళవు. ఇవి బాతులు?
బాతులు కూడా అట్లా తీసుకొచ్చిన వాటిని 10 రోజులు ఉంచటం, వాటిని గూడు తయారు చేసి గూట్లో పెట్టేసి ఆహారం వేస్తా మళ్ళీ బయటికి వదిలిపెట్టేస్తా, తిరిగి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటికి ఆహారం పెడుతుంటారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు ఈ పెంచేటప్పుడు మీకేదన్నా ఈ అటవీ శాఖ వాళ్ళు గాని, ఇట్లాంటి ఏదన్నా ఇబ్బందులు ఎదురయ్యాయా ఎప్పుడన్నా?
ఏం లేదు, ఏం లేదు,
ఆ! ఆ! ఎప్పుడు ఎవరు మీ దగ్గరికి ఆ!
ఏ ఊరు నాకేం లేదు, ఇప్పటికి లేదు.
ఆ! వచ్చినా మీరే పెంచుకునేదే కాబట్టి హ్మ్.
మనకేం ఇబ్బంది లేదు.
మీరు పెంచి ఇంకొకళ్ళు పెంచుకునే వాళ్ళకి
అడవి శాఖ వాళ్ళు కూడా అందరు ఫారెస్ట్ వాళ్ళు వచ్చిపోతుంటారు మన కాడికి, చూసి ఇంకా కొండకి వెళ్ళి మళ్ళీ దిగి వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
మనకేం ఇబ్బంది లేదు.
హ్మ్. అంతేలెండి. మీరు పెంచుతూ ఇంకొకళ్ళు కొంతమంది పెంచే వాళ్ళకి ఇస్తుంటారు.
అదే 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 ఇబ్బంది లేకుండా అదే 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 మనకేం ఇబ్బంది పెట్టలే వాళ్ళు అడవి శాఖ కూడా.
వాటికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. హ్మ్. హ్మ్. ఇంకా ముందు ముందు ఎటువంటి ఇవి కోళ్ళను గాని ఇట్లాంటి ఏ ఏ రకాలు తేవాలనుకుంటున్నారు?
ఇంకా మంచి వెరైటీ ఉంటే తెచ్చి సాగుదామని ఉంది, దూరాభారం ఉంటే తెచ్చేవాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్. ఆ!
అది
తర్వాత ఇప్పుడు ఈ బాతుల్లో గాని, పావురాల్లో గాని ఏదన్నా నాటు అని జాతులుంటాయి కదా! ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి హైబ్రిడ్ నాటు ఉంది దాంట్లో, అంటే మా పొట్టి వస్తుంది అది బాతుల్లోనూ.
ఆ! ఆ! ఏది బాతుల్లోనా? ఆ!
కొద్దిగా హైబ్రిడ్ అయితే ఒక సైజు వస్తుంది.
ఆ!
ఖజానా బాతు అయితే బాగా మన 3 అడుగులు పైన ఉంటుంది.
ఆ!
అవి వచ్చేసి 12,000 13,000 ఉంటుంది కాస్ట్.
ఆ! ఇప్పుడు ఈ గిన్ని కోళ్ళల్లో? ginnekollu గాని, టర్కీ కోళ్ళల్లో?
గిన్నె కోళ్ళు అంటే పిల్లప్పుడు కొంటాం 250 200కి, అవి పెంచిన 600 ఆ రకాలు ఉన్నాయి.
హ్మ్. అహా! వాటిలో జాతులు. ఆ!
వాటిలో కూడా క్వాలిటీ వైటు బ్లాకు ఎన్ని కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
వైట్ కావాలంటే 1000 రూపాయలు అవుతుంది జత.
హ్మ్.
ఈ మామూలు మన సాకే అయితే 600 500 అట్లా.
హ్మ్.
చిన్నప్పుడు 200 కొంటాం, 500 600 అమ్ముకోవటం
హ్మ్. హ్మ్.
పెంచి వాటిని.
హ్మ్.
అది
ఇప్పుడు ఈ పావురాళ్ళు గాని, ఇవి మీరు పిలవంగానే రావటం గాని ఇట్లా ఉందా బాగా?
వస్తాయి, అలవాటు
అలవాటవుతాయా? ఆహా! ఎవరన్నా వచ్చి తీసుకెళ్ళటం గాని అట్లాంటిది ఏమి ఉండదా?
ఏం లేదు.
ఆ!
ఓకే, విన్నారు కదండి, sk బాబు kanigiri వీరు రకరకాలమైనటువంటి పక్షులను, కోళ్లను, గిన్నె కోళ్లను తదితర జంతువులని తీసుకువచ్చి వాటిని పెంచి పోషిస్తూ ఇంకా ఎవరైనా పెంచుకునే వాళ్ళకి తాను తెచ్చుకున్న రేటు కాకుండా అదనంగా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా పెంచుకునే విధంగా కృషి చేస్తున్నారు. మరో వారం మరో వీడియోతో మరలా మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.